ఒక కుటుంబంలోని సభ్యులు తండ్రులు నలుగురు కలరు, తల్లులు నలుగురు కలరు, కొడుకులు ఐదుగురు కలరు, కోడళ్ళు ముగ్గురు కలరు, మనవళ్ళు నలుగురు కలరు, మనవరాళ్ళు నలుగురు కలరు, ముది మనవళ్ళు ఇద్దరు కలరు, ముది మనవరాళ్ళు ఇద్దరు కలరు. అయితే ఆ కుటుంబంలోని మొత్తం సభ్యులు ఎందరు? జవాబు కొరకు వీడియోని పూర్తిగా చూడండి. వివరణ: కుటుంబంలో ఒక భార్య భర్త ఇద్దరు, వారికి ఒక కుమారుడు అతని భార్య ఇద్దరు, వారికి ఇద్దరు కుమారులు వారి భార్యలు నలుగురు, వీరికి ఒక్కొక్కరికి ఒక కొడుకు ఒక కూతురు, మొత్తం కలిపి నలుగురు. మొత్తం సభ్యులు 2 + 2 4 + 4 = 12 మంది.